Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్టాక్ గురించి ఎందుకు మనం స్టాక్ని పిక్ చేసుకున్నాం, దాని వెనక ఉన్న రీజన్ ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. చూడండి, ఇది 9వ తారీఖు నేను అప్డేట్ చేశాను. ఓకే, సో 8:44 ఉదయం అనమాట. ఫర్ the observation హుడ్కో stock track చేయండి అని చెప్పేసి. ఓకే, సో హుడ్కో స్టాక్ ఎందుకు ట్రాక్ చేయమన్నాను అన్న విషయానికి వచ్చేసరికి, బేసికల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే దీంట్లో ఒక ప్యాటర్న్ లాగా ఉంది చూడండి, inverted head and shoulder pattern లాగా అనిపిస్తుంది. ఇక్కడ దాకా వచ్చింది, ఇది మనకు తెలియదు అనమాట, ఎందుకంటే ఇది మనం అప్డేట్ చేసే నాటికి ఇలా ఉంది మార్కెట్. ఓకే, నెక్స్ట్ ఏంటంటే వాల్యూమ్స్ స్ట్రాంగ్గా పార్టిసిపేట్ చేసి మార్కెట్ ఎప్పుడైతే రైజ్ అవుతుందో వాల్యూమ్స్ పార్టిసిపేషన్ స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ ఈ గ్రీన్ క్యాండిల్ అనేది కనిపిస్తుంది కదా, డోజీ లాగా. ఈ క్యాండిల్ని చూసి ఓకే ఇక్కడ సెల్లర్స్ వచ్చారు, బయర్స్ ఎంటర్ అవుతున్నారు. అందుకని ఎలా తెలుస్తుందంటే చూడండి, సెల్లింగ్ ఫోర్స్ అనేది వీక్ అయిపోతుంది ఇక్కడ, అందుకని ఈ స్టాక్ అనేది రెడార్లో పెట్టడం జరిగింది. సో అక్కడ మనం ఏం చేస్తామంటే, ఒకవేళ ఎంట్రీ ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, జస్ట్ స్వింగ్లో ఏదైతే ఉందో ఏది 1.76% ఇదే మన స్టాప్ లాస్ పెట్టుకోవాలి. అక్కడ పెట్టుకున్న తర్వాత దాన్ని మనం రైట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు అవుట్పుట్ అనేది తెలియదు, ఎక్కడ దాకా పైకి వెళుతుంది ఎక్కడ దాకా కిందకి వెళుతుందని. ఇది మన స్టాప్ లాస్ అరౌండ్ 1.8% ఉంది. అప్ టు 3-4% అనేది మన స్వింగ్ ట్రేడింగ్లో స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేస్తాం. ఈ స్టాక్ వచ్చేసరికి ప్రస్తుతానికి పర్సంటేజ్ వైజ్గా చూస్తే ఇప్పటికే 10% పైన పాజిటివ్గా అయితే మూవ్ అయిందనమాట. జస్ట్ ఇది 9వ తారీఖు మనం అప్డేట్ చేసుకున్నాం, ఇప్పుడు 23వ తారీఖు. ఓకే, సో వెరీ షార్ట్ పీరియడ్లో ఈ స్టాక్ అనేది మంచి బ్రేక్అవుట్ అవ్వటం, ఇక్కడ బ్రేక్అవుట్ అయిన దగ్గర నుంచి కూడా ఇది చూడండి ఒక హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్, ఇది inverted head and shoulder pattern అంటాం. బ్రేక్అవుట్ క్యాండిల్ ఇది బ్రేక్అవుట్ అయింది చక్కగా, కొద్దిగా రిట్రేస్ తీసుకుంది, స్టాక్ అనేది అప్ ట్రెండ్లో కొనసాగుతూ ఉంది. సో పర్సంటేజ్ 10% which is good అనమాట. అట్ the same time ఏంటంటే రిస్క్ రివార్డ్ రేషియో కూడా చాలా బాగుంది, అరౌండ్ 6 టైమ్స్ ఇచ్చింది, అంటే 5.95 అంటే అరౌండ్ 6 అనమాట. మనం ఒక రూపాయి రిస్క్ చేస్తున్నాం, ప్రస్తుతానికి మార్కెట్ అనేది 6 రూపీస్ రిటర్న్ అనేది జనరేట్ చేసింది. సో ఈ విధంగా ఏంటంటే ఇండివిజువల్ స్టాక్స్ని వెరీ ఫోకస్డ్గా మనం ఫోకస్ చేసామంటే డెఫినెట్గా మంచి స్టాక్స్ని ఐడెంటిఫై చేసి దాని ద్వారా మంచి రిటర్న్స్ అనేది తీసుకోవడానికి పాసిబిలిటీస్ అయితే ఉంటాయి. అనదర్ డైమెన్షన్ ఏంటంటే మనకి టెక్నికల్గా కూడా ఇక్కడ చూడండి, ఇండికేటర్స్ అనేది అబ్జర్వ్ చేస్తే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ పైన ట్రేడ్ అవుతుంది, అంటే బులిష్లో ఉంది స్టాక్. ఎప్పుడైతే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్కి వచ్చిందో కిందకి వీక్గా ఉంది అండ్ 50 లెవెల్ క్రాస్ అయింది అనుకోండి, then మనం ఆ స్టాక్స్ అనేది రెడార్లో పెట్టుకొని దాంట్లో price action బట్టి ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకోవచ్చు.
ఓకే, సో ఇక్కడ దాకా ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఎఫర్ట్స్ హెల్ప్ అవుతున్నాయంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఎడ్యుకేషన్ కాంటెంట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.